అందరూ నమస్కారం, నేను మీ రమేష్. మన అమెరికా అధ్యక్షుడు డోనాల్డ్ ట్రంప్ మాయకి నోబెల్ బహుమతి అంటే పిచ్చి. ఎలాగైనా నోబెల్ శాంతి బహుమతి పొందాలని తను ప్రయత్నిస్తున్నాడు. అయితే మీకు ఒక 4-5 సంఘటనలు చెప్తాను క్లుప్తంగా. ఆ సంఘటనలు విన్న తర్వాత కూడా అసలు ట్రంప్ మాయ ఎందుకు అర్హుడు కాదు, మనందరం ఎందుకు ఉద్యమించాలి, ట్రంప్ మాయకి నోబెల్ బహుమతి రావాలి అన్నది ఈ వీడియోలో మాట్లాడుకుందాం. మొదటగా భారత ఐరోపా యూనియన్ మధ్య trade agreement, free trade agreement గురించి ఒక్కసారిగా మనం చూస్తే, ట్రంప్ మాయ అమెరికా అధ్యక్షుడు అయిన తర్వాత ఏదైతే టారిఫ్లు అని చెప్పి ఒక డ్రామా స్టార్ట్ చేశాడో, ఆ డ్రామా వల్ల ఇండియా, EU ఇవి రెండు కలిపి ఫ్రీ ట్రేడ్ అగ్రిమెంట్ చేసుకోవడం జరిగింది. లేకపోతే దీని డిస్కషన్స్ ఎప్పటి నుంచో జరుగుతున్నాయి, కానీ ఇది ఇప్పుడు ఒక కొలిక్కి రావడానికి కారణం ఏంటి? ట్రంప్ మాయ. తనే కష్టపడి ఎలాగైనా భారత్కి ఈయూకి మధ్య ఒక ట్రేడ్ అగ్రిమెంట్ జరిగేటట్టు చూశాడు. దానివల్ల భారతదేశం బాగుపడుతుంది, ఐరోపా యూనియన్ బాగుపడుతుంది, అలాగే ప్రపంచం అంతా బాగుపడుతుంది. ఇప్పుడు వెంటనే ఆ అగ్రిమెంట్ తర్వాత కెనడా అధ్యక్షుడు, అలాగే బ్రెజిల్ అధ్యక్షుడు, అలాగే మిడిల్ ఈస్ట్లో ఉన్న అన్ని దేశాల అధిపతులు వాళ్ళందరూ కూడా భారతదేశానికి రావడానికి వాళ్ళ వాళ్ళ రిజర్వేషన్లో ఇండియన్ ప్రైమ్ మినిస్టర్తో టైం అన్నీ బుక్ చేసుకున్నారు. అంటే అసలు ప్రపంచం ఒకరితో ఒకరికి పడనంతగా కొట్టుకుంటున్న పరిస్థితుల్లో ట్రంప్ మాయ మొత్తం మిగతా ప్రపంచాన్నంతని ఏకం చేశాడు. తను దూరమై కూడా మొత్తం అందరినీ ఏకం చేశాడు. అలాగే భారతదేశాన్ని విశ్వగురు అని అంటే చాలామంది ధ్రువరాటి లాంటి చిల్లరగాళ్ళు కామెంట్ చేశారు, భారతదేశం విశ్వగురు, మోడీ విశ్వగురు అని కామెంట్లు ఇవి చేశారు. కానీ ఇప్పుడు స్పష్టంగా అందరికీ చాలా క్లియర్గా ట్రంప్ మాయ చూపించాడు, భారతదేశమే విశ్వగురు, భారతదేశమే భవిష్యత్తు, అందుకనే అందరూ వెళ్ళి భారతదేశంతో మేము ఈ ఒప్పందాలు అవి చేసుకొని మీరు బాగుపడండి, వాళ్ళని బాగుపడనివ్వండి అని చెప్పి. దీనికి అంతటికీ కారణం ఎవరు? మాయే. మాయకి కొంచెం పిచ్చి ఉండడం వల్ల ఇదంతా జరిగిందనే విషయం మనం చెప్పక్కర్లేదు. అలాంటి మాయకి నోబెల్ బహుమతి ఎందుకు ఇవ్వకూడదు? ఇది నా మొదటి ప్రశ్న. ఇక రెండోది, వెనిజులా అధ్యక్షుడిని ఆ భార్యని మనోడు రాత్రికి రాత్రి ఎత్తుకొచ్చాడు. మనోడికి ఎత్తుకురావడం చాలా ఈజీ. గతంలో కూడా చాలామందిని అలా ఎత్తు తీసుకొచ్చి పెళ్ళిళ్ళు కూడా చేసుకున్నాడని చాలా రకరకాల టాకులు ఉన్నాయి. సరే, ఎత్తుకు తీసుకొచ్చాడు. తీసుకొచ్చిన తర్వాత ఆ అపోజిషన్ లీడర్ ఎవరైతే ఉన్నారో వెనిజులాలో, ఆమె వచ్చి శాంతి బహుమతి నాకు ఇచ్చారు, అది నేను మీకు ఇచ్చేస్తాను అన్నారు. మాయ తీసుకోలే, మాయ ఒకటే అన్నాడు.
నేనే ఈ దేశానికి కూడా అధ్యక్షుడిని, నా అంతటి నేనుగా సంపాదించుకుంటాను కానీ మీ శాంతి బహుమతి నాకు అక్కర్లేదు అని చెప్పి వెనిజులా దేశాన్ని కూడా మాయా అధ్యక్షుడిగా ప్రకటించుకున్నాడు. ఇది రెండో ప్రధానమైన విషయం. ఇది చాలా చిన్న విషయంగా కనిపించవచ్చు మీకు, కానీ చాలా గొప్ప హృదయం ఉండాలి ఇలాంటి పని చేయడానికి. ఇక మూడోది ఏంటంటే, ట్రంప్ మాయ గాజాని మరలా నిర్మించడానికి ఒక శాంతి కూటమిని ఓపెన్ చేశాడు. ఓపెన్ చేసి మొదటి సభ్యత్వం పాకిస్తాన్కి ఇచ్చాడు. శాంతి కోసం పాకిస్తాన్ని ఇది చేసి ఇంకా నేను జైషే అహ్మద్ని దానికి ప్రధాన కార్యదర్శులుగా, సెక్రటరీగా రాబోయే రోజుల్లో నియమిస్తాడు. సో దీనికి కూడా శాంతి బహుమతి ఇవ్వకపోతే అసలు నోబెల్ అన్న పదానికి అర్థమే లేదని నా ఉద్దేశం. ఇది మూడవ అతి ముఖ్యమైన విషయం. ఇంకా ఇలా చెప్పుకుంటూ పోతే మనం ఇంకా చాలా చాలా చెప్పుకోవచ్చు. ఇంకా నాలుగోది, ఫర్ ఎగ్జాంపుల్ బంగ్లాదేశ్లో యూనస్ ప్రభుత్వం చాలా చక్కగా పనిచేస్తుంది అని ట్రంప్ మాయ వాళ్ళ వర్గాలు వీళ్ళందరూ కితాబులు ఇస్తున్నారు. ఎందుకంటే అక్కడ బాగా పనిచేయడం అంటే ఏంటి? హిందువుల్ని బ్రతికున్న వాళ్ళని అలా తగలబెట్టేస్తున్నారు, దహనాలు అవి చేస్తున్నారు. అది మొదటగా బాగా పనిచేస్తున్నాం. రెండోది ఏంటంటే, నిషేధిత సంస్థ ఏదైతే ఉందో ఆ సంస్థ, ఉగ్రవాద సంస్థగా పేరు పడిన ఒక సంస్థని రాబోయే ఎలక్షన్లో ఎలాగైనా వాళ్ళు గెలిచేటట్టు, గెలిపించేటట్టు అమెరికా ప్రభుత్వం ట్రంప్ మాయ కలిసి బాగా కృషి చేస్తున్నారని అందరూ కోడే కోస్తున్నారు. అక్కడ ప్రజలు బోరు బోరు నేడుస్తున్నా వాళ్ళు కోడే కోస్తున్నారు. దానికి కారణం ఎవరు? మన ట్రంప్ మాయ. ఇంకా నేను ఎన్ని చెప్పాలి, ఇలాగ చెప్పుకుంటూ పోతే. దయచేసి ఇలాంటివన్నీ మీరు ఒకసారి ఆలోచించండి. ఆలోచించి ట్రంప్ మైక్ నోబెల్ బహుమతి కావాలని #ట్రంప్ my Nobel బహుమతి అని ఒకటి స్టార్ట్ చేసి ఎలాగైనా అది ఇప్పించండి. ఇప్పుడు నోబెల్ బహుమతి వాళ్ళ గురించి కూడా మనం ఒకసారి ఆలోచిస్తే, మహమ్మద్ యూనస్కి ఇస్తే ఆయన వెళ్ళి ప్రజల్ని బతికున్న వాళ్ళని తగలబెట్టేస్తున్నారు కదా, మరి ఆయనకి ఇచ్చినప్పుడు ఈయనకి ఇవ్వడంలో తప్పే ఉంది. అది కూడా నోబెల్ వాళ్ళు ఆలోచించాలి, ఇదేదో పెద్ద బహుమతి, శాంతి బహుమతి అని ఒకవేళ వాళ్ళు ఫీల్ అయితే. మీరు నా అభిప్రాయంతో ఏకీవిస్తే సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Thank you.